ఏంటి అంబోతు ఈ మధ్య అన్నిట్లో తలదూరుస్తున్నావు?
ఆ ఏడ్చేదేదో తిన్నగా ఏడు. ఇంతకీ ఇప్పుడు నేను దేనిలో తలదూర్చాను అని ప్రశ్నిస్తూ ఉన్నా.
ఆ చెవిరెడ్డి అనుచరుడు Venkatesh Naidu నోట్ల కట్టలతో పట్టుబడిన వీడియో గురించి మాట్లాడుతున్నావు కదా.
ఓ అదా, ఏం చేస్తాం, మనోడు అడ్డంగా దొరికిపోయాడు. తిమ్మిని బమ్మిని చేసి బమ్మిని తిమ్మిని చేసి గొట్టాల ముందు ఏదో రకంగా వాగమని మన జలగరెడ్డి చెప్పాడు. మరి సైకోరెడ్డి చెప్పినాక కవర్ చేయాలి కదా.
అక్కడ మనిషి క్లియర్గా నోట్ల కట్టలతో దొరికిపోతే రెండు వేల నోట్లు ఎప్పుడో రద్దు చేశారని, ఇది అప్పటి వీడియో కాదని టాపిక్ని డైవర్ట్ చేస్తున్నావు.
అంతేగా మరి. ఇప్పుడు అందరూ ఆలోచించేది అవి ఎలక్షన్ టైంలో నోట్ల కట్టలా లేక అంతకుముందు ఎప్పుడో పాత నోట్ల కట్టలా అలా ఆలోచిస్తారు. కానీ అవి ఎప్పటివైనా అన్ని డబ్బులతో దొరికాడు కాబట్టి అందులో తప్పు ఉన్నది అని ఆలోచించట్లేదు కదా.
ఎవడో మట్టి బుర్రోడు ఆలోచించడు, అందరూ అలాగే ఉంటారా ఏంటి? నువ్వు ఎంత కవర్ చేసినా అన్ని నోట్ల కట్టలు చూసి జనాలు బాప్రే అంటూ నోళ్లు తెరుస్తున్నారు.
ఈ పిచ్చి జనాలకి అక్కడ దొంగ దొరికాడు అనే కన్నా ఆ నోట్ల కట్టల మీద ధ్యాసే ఎక్కువ ఉంటుంది.
తప్పుడు పనులన్నీ మనం చేసి డబ్బంతా మనం దోచేసుకుంటుంటే ఇంకా జనాల దగ్గర డబ్బు ఎక్కడ ఉంటుంది? వాళ్ళ బాధ వాళ్ళదిలే.
ఇదిగో డైమండ్, ఎవరి గోల వాళ్ళది, ఎవరి బాధ వాళ్ళది. నా కర్తవ్యం నేను నిర్వర్తించాను. జగన్న దగ్గర నుంచి స్క్రిప్ట్ నాకు వచ్చినది, నేను మాట్లాడాను, అక్కడితో ఆ ఎపిసోడ్ అయిపోయినది.
నెక్స్ట్ ఇంకో స్క్రిప్ట్ ఏదో వచ్చినట్లుందిగా నీకు. ఆ అశోక్ బాబుని హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించినట్లున్నావు.
మాట్లాడాలి కదా మరి. ఎదుటి వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు ఎంత గొప్ప పని చేసినా అందులో నెగిటివ్ కోణాన్ని చూపిస్తూ మనం విషం కక్కాలి. మన వాళ్ళు ఎంత తప్పుడు పనులు చేసినా ఉన్నవి లేనట్లు లేనివి ఉన్నట్లు కల్పించి పాజిటివ్గా మాట్లాడుతూ జనాల్లో మార్కులు కొట్టేయాలి. ఇదే కదా మన జలగన్న మనకు చెప్పేది.
అవునులే, కానీ మనకి ఇలా రోజులు స్క్రిప్ట్లు చూసి చదవడం, మన శవాలరెడ్డిని ఆకాశానికి ఎత్తడం, ఆ బాబు పవన్ను తిట్టడం, ఇదే పని చేసి చేసి బోరు కొడుతుంది.
నీ బొంద అలా అనుకుంటే ఎలా? దేశంలోనే సగం డబ్బు మన నాయకుడి దగ్గర ఉన్నది. మన గంజాయి రెడ్డిని పొగడ్తలతో బుట్టలో వేసుకుంటే మనకి జీవితాంతం తిరిగి చూసుకునే పని ఉండదు.
నువ్వు చెప్పింది బానే ఉందా అంబోతు. దొంగ స్వామి భక్తి చూపించి బుట్టలో వేసుకుంటాం సరే, రేపు బొక్కలోకి మనోడు వెళితే అప్పుడు మన పరిస్థితి ఏంటి?
ఇదిగో చూడు, మన దేశంలో డబ్బుతో ఏదైనా మేనేజ్ చేయవచ్చు. ఎన్ని కేసులు పెట్టినా ఎంత ఇబ్బంది పెట్టాలని చూసినా మనోడి దగ్గర లెక్కలేనంత డబ్బు ఉన్నది. డబ్బుకు లోకం దాసోహం.
నువ్వు అన్న మాటలతో నాకు కొంత ధైర్యం వస్తుంది, కానీ ఎక్కడో నా ఎడమ కన్ను అదురుతుంది. రాబోయే రోజుల్లో మన జలగన్న జైలుకి వెళ్తాడని, నిన్ను నన్ను కూడా లోపలేస్తారని నా మనసు ఒకటే కీడు శంకిస్తుంది.
ఐరన్ టంగుతో అన్నావు కదా, అది జరిగినా జరగచ్చు. ఇంకోసారి ఆ మాట అనకు, చెప్పే కదా. అలాంటి పరిస్థితి వచ్చినా డబ్బులతో బయటపడవచ్చు. నువ్వేం ఆలోచించకు. నీ ఆడుకుందాం ఆంధ్రాలో నొక్కేసిన డబ్బులు ఎక్కడికి పోవు, నాది హామీ.
నీది హామీనా? అంటే నువ్వేం చేస్తావు? నాకు అర్థం కాలేదు.
ఓసి పిచ్చి మొహమా, నువ్వు మరీ అంత భయపడుతున్నావు కాబట్టి తిరుమల టిక్కెట్లు అమ్మినవి, ఆడుదాం ఆంధ్రాలో కల్తీ కిట్టులు ఆటగాళ్ళకిచ్చి బోలెడంత సొమ్మును నీ సొంత ఖాతాలో వేసుకున్నావు కదా, అవన్నీ నా దగ్గర పెట్టు, భద్రంగా దాచిపెడతా, నువ్వేం భయపడకు అని మనవి చేస్తున్నా.
జైలుకైనా వెళ్తాను, కానీ అంత కష్టపడి కొట్టేసిన సొమ్మును నీ దగ్గర నేనెందుకు పెడతా? నువ్వు నా దగ్గర కొట్టేయాలని చూస్తున్నావా కాంబాబు?
లేదులే డైమండు, నువ్వు భయపడకు, నేను సరదాగా అన్నాలే. నువ్వేం ఆలోచించకుండా మన జలగన్న స్క్రిప్ట్ని ఫాలో అయిపో. ఒకవేళ నిన్ను లోపల వేసినా నేను బయట నుండి ఆంబోతులో అరుస్తాను, నీకు అండగా నిలబడతానని హామీ ఇస్తున్నా.
అమ్మో అమ్మో, నా మీద నీకు ఇంత ఏడుపుందా? అసలు నిన్ను లోపలేస్తే బాగుంటుంది. రోజు టీవీల్లో నీ గొంతు విని విని ఇక్కడ కర్ణబేరీలు పగిలిపోతున్నాయి. ఇంతకీ ఆ Venkatesh Naidu పరిస్థితి ఏంటి?
అందగాడు వంశీ లోపలికి వెళ్ళాడు. నువ్వేం పీకే, నేనేం పీకే, మన జలగన్న ఏం పీకాడు? మెంటల్ కృష్ణ పరిస్థితి అంతే, బోరుగడ్డ పరిస్థితి అంతే. ఇప్పుడు ఇప్పుడు ఈ Venkatesh Naidu గురువు చెవిరెడ్డి కూడా లోపలే ఉన్నాడు కదా.
ఇదంతా నాకెందుకు చెప్తున్నావు సోది?
సోది కాదహ, ఇప్పుడు వీడు కూడా లోపలికి వెళతాడు. నీకు నాకు మన జలగన్నకు ఏం ఊడుద్ది? తప్పు చేశాడు, దొరికిపోయాడు. నువ్వేం ఆలోచించకుండా ఇంటికి వెళ్ళు. నాకు ఒక అరగంట సేపు బయటకు వెళ్ళే పని ఉన్నది.
ముసలోడికి దసరా పండుగ అని బొచ్చు నెరిసిన మసాజ్ పార్లర్కి వెళ్ళడం మానలేదన్నమాట. నువ్వు ఈ జన్మకి మారవాంబోతు.
సజ్జన సుకన్య.